అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ మీద ఒక స్త్రీ చెడు దృష్టి ఉంది. ఈ లోకంలో చెడు దృష్టి అనేది ఒక రాజుని కూడా బిచ్చగాడు చేయగల శక్తి కలది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మీ సంపద మీద ఆ స్త్రీ ఏడుస్తుంది. ఆ స్త్రీ యొక్క ఏడుపు వల్ల కలిగేటటువంటి నరదృష్టి, చెడు దృష్టి నుండి తప్పించుకోవడానికి మీరు పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి ఈ పరిహారం కొరకు మీరు గోమతి చక్రాలు ఐదు తీసుకోవాలి, ముత్యపు శంఖం ఒకటి తీసుకోవాలి, రెండు గరుడ ముక్కు కాయలు, రెండు బలమురి ఎడమురి మూలికలు, ఈ ఐదింటిని కలిపి ఒక పట్టు వస్త్రంతో తయారు చేసినటువంటి సంచిలో పెట్టి ఆ మూట కట్టేసి ఆ మూటను మీరు చక్కగా మీ ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా వేలాడదీయండి. ఈ విధముగా పరిహారము చేయుట వలన మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని దోషాలు, అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. చెడు దృష్టి తగలకుండా ఉంటుంది. మీకు అంతా శుభమే కలుగుతుంది. తలచిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. అనారోగ్య బాధలు కూడా ఉండవు. సహ ఉద్యోగులకు సహకరించే అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలు ప్రణాళికబద్ధంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీల మూలకంగా లాభాలు ఉంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఇక క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అన్నింటా విజయాన్ని సాధిస్తారు. శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఇక ఈరోజు జాగ్రత్తగా ఉండడం చెప్పదగిన సూచన. రుణ ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ధనస్సు ఇక మీరు చూసినట్లయితే మీ ప్రయాణాల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయి. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. తీర్థయాత్రలకు ప్రయత్నించడం వల్ల మేలు కలుగుతుంది. దైవ దర్శనం లభిస్తుంది. మీకు ఇష్టదేవత యొక్క అనుగ్రహం లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల సమయస్ఫూర్తి అవసరం. నిరుత్సాహంగా కాలం గడుస్తుంది. అపకీర్తి వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ఇతరులకు మీరు ఎక్కువగా మీరు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నారు. ప్రా ఎక్కువగా ఇతరుల యొక్క విషయాలలో మీరు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. వారికి చాలా సహాయాలు చేస్తారు. ఇక మీకు మాత్రం సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాదు ముందుకు రారు. వారి విషయంలో మీరు ఎక్కువగా జాగ్రత్త తీసుకోకండి. మీ విషయాన్ని మీరు శ్రద్ధగా మీ యొక్క విషయాలను పాటించండి. స్త్రీలతోటి తగాదాలు ఏర్పడకుండా చూసుకోండి. ప్రయత్న కార్యాలు అయితే ఫలిస్తాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. ఆకస్మిక లాభం ఏర్పడుతుంది. స్త్రీలు కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. లక్కీ సంఖ్య యాభై నాలుగు మరియు లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. నేటి పరిహారంలో ఈ రోజు చక్కగా మీరు రెండు గరుడముఖ కాయలను దారంలో కట్టి ఆ యొక్క దారాన్ని మెడలో వేసుకోండి. ఈ విధంగా పరిహారం చేయటం వలన దోషాలు తొలగిపోయి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.